ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే, ఈ యొక్క ప్రతి శరీరంలో ప్రకాశింపబడుతున్నటువంటి జీవాత్మ ఏదైతే ఉన్నదో ఆ యొక్క జీవాత్మ ఎన్ని శరీరాలను కలిగి ఉన్నది అని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ యొక్క ప్రతి శరీరంలోనూ ప్రకాశింపబడుతున్నటువంటి జీవాత్మ ఏదైతే ఉన్నదో, నేను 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 అనబడుతున్నటువంటి జీవాత్మ మూడు శరీరాలను కలిగి ఉన్నది అని మనకి తెలియబడుతూ ఉన్నది. ఆ యొక్క మూడు శరీరాలు ఏవి అని కనుక మనం చూసినట్లయితే, ఒకటి స్థూల శరీరము, రెండు సూక్ష్మ శరీరము, మూడు కారణ శరీరము అని మనకి చెప్పబడుతూ ఉన్నది, మనకి తెలుస్తూ ఉన్నది. ఆ విధంగా ఈ యొక్క జీవాత్మ అనేటటువంటిది మూడు శరీరాలతో కూడుకుని తన యొక్క పాప పుణ్యముల యొక్క సంస్కారాన్ని నిరంతరము అనుభవిస్తూ ఉంటుంది. అందులో స్థూల శరీరాన్ని కనుక మనం చూసినట్లయితే, ఈ యొక్క స్థూల శరీరం అనేటటువంటిది పూర్తిగా పంచభూతాల చేత నిర్మించబడి పంచభూతాల మీద ఆధారపడి ఈ యొక్క స్థూల శరీరం అనేటటువంటిది ఉంటూ ఉన్నది. అదేవిధముగా ఈ యొక్క స్థూల శరీరం అనేటటువంటిది రక్త మాంసాదులతో కూడుకుని ఈ యొక్క జీవునికి కర్మ అనుభవించడానికి యోగ్యకరమై ఉంటూ ఉన్నది. ఆ విధంగా జీవుడు ఈ యొక్క శరీరాన్ని ధరించి తన యొక్క పాప పుణ్యముల యొక్క సంస్కారాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తి ఒక సొక్కాన్ని ఏ విధంగా అయితే ధరించి మరలా ఆ యొక్క సొక్కాన్ని తీసేసి మరొక సొక్కాన్ని ఏ విధంగా అయితే తొడుక్కుని తన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాడో, అదే విధముగా జీవాత్మ అనేటటువంటిది తాను చేసుకున్నటువంటి పాప పుణ్యముల యొక్క సంస్కారంలో నుంచి కొంత భాగాన్ని అనుభవించడానికి ఈ యొక్క స్థూల శరీరాన్ని ధరిస్తూ ఉన్నది. ఆ యొక్క స్థూల శరీరం ద్వారా తాను తెచ్చుకున్నటువంటి ఆ యొక్క ఆ పాప పుణ్యముల యొక్క సంస్కారాన్ని అనుభవించి మరలా ఆ యొక్క శరీరాన్ని వదిలేసి మరలా కొత్త శరీరాన్ని ధరించి తద్వారా మరలా ఒక కర్మ సంస్కారాన్ని అనుభవించడానికి ఈ విధముగా నిరంతరము శరీరాలను మార్చుకుంటూ ఆ యొక్క ప్రయాణాన్ని అనేటటువంటిది కొనసాగిస్తూ ఉంటుంది జీవాత్మ. ఇకపోతే సూక్ష్మ శరీరము అంటే సూక్ష్మ శరీరమునందు ఇంద్రియాలు అనేటటువంటివి కూడుకుని ఉంటాయి. ఈ యొక్క స్థూల శరీరమునందు ఏమి ఉంటాయి అని కనుక మనం చూసినట్లయితే, ఈ యొక్క సూక్ష్మ శరీరంలో ఉంటున్నటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఇంద్రియాలన్నీ కూడా ఈ యొక్క స్థూల శరీరము ద్వారా ప్రపంచంలోకి ప్రవేశించి ఆ యొక్క ప్రపంచమునందున్నటువంటి అనేక రకాలైనటువంటి విషయాలను గ్రహించడానికి ఈ యొక్క సూక్ష్మ శరీరం నందున్నటువంటి ఇంద్రియాలకు ఈ యొక్క స్థూల శరీరం నందున్నటువంటి ఈ యొక్క భాగాలన్నీ కూడా ఉపయోగకరంగా ఉపయోగపడుతూ ఉంటాయి. కనుక మనము ఇది వరలో ఇంద్రియాలు ఇంద్రియాలు అని ఏవైతే చెప్పుకున్నామో ఆ యొక్క ఇంద్రియాలన్నీ కూడా సూక్ష్మ శరీరానికి సంబంధించినటువంటి ఇంద్రియాలు. ఈ యొక్క స్థూల శరీరం నందున్నటువంటిది ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా ఇంద్రియాలు ఉండడానికి, ఇంద్రియాలు ప్రపంచంలోకి ప్రవేశించడానికి అవసరమైనటువంటి స్థానాలు అని మనము ఈ యొక్క స్థూల శరీరం నందున్నటువంటి భాగాలను చెప్పుకోవాలి. అంతేగాని స్థూల శరీరంలో ఇంద్రియాలు ఉంటాయి అని మనం ఎప్పుడు చెప్పుకోకూడదు. ఎందుకు అంటే ఇంద్రియాలు అనేటటువంటివి సూక్ష్మ శరీరానికి సంబంధించినవి. ఈ యొక్క సూక్ష్మ శరీరము ద్వారానే ఈ యొక్క స్థూల శరీరం అనేటటువంటిది కదులుతూ ఉంటుంది. అదేవిధంగా కారణ శరీరాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క కారణ శరీరం అనేటటువంటిది పూర్తిగా అజ్ఞానంతో కూడుకుని ఉంటుంది. ఈ యొక్క కారణ శరీరంలో ఉంటున్నటువంటి జీవుడు ఈ యొక్క కారణ శరీరము చేత సూక్ష్మ శరీరాన్ని కదిలింపజేసి, ఆ యొక్క సూక్ష్మ శరీరము ద్వారా స్థూల శరీరాన్ని కదిలింపజేసి, ఆ యొక్క స్థూల శరీరం ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి విషయాలన్నింటినీ కూడా సమకూర్చుకొని ఆ యొక్క విషయాలతో సంబంధాన్ని కలిగి ఆ యొక్క విషయాల ద్వారా ఏర్పడేటటువంటి పాప పుణ్యముల యొక్క సంస్కారాన్నంతా సమకూర్చుకుని ఈ యొక్క కారణ శరీరం ద్వారా మరలా ఇంకొక శరీరాన్ని ధరించడానికి సిద్ధమవుతూ ఉంటాడు జీవుడు. కనుక ఈ యొక్క కారణ శరీరం అనేటటువంటిది పూర్తిగా అజ్ఞానంతో కూడుకుని ఉన్నది కనుక ఆ యొక్క కారణ శరీరానికి కనుక జ్ఞానం అనేటటువంటిది కలిగినట్లయితే, అంటే ఆ యొక్క కారణ శరీరంలో ఉంటున్నటువంటి జీవునికి తన యొక్క స్వస్వరూప జ్ఞానం కనుక ప్రకాశించినట్లయితే ఆ యొక్క జ్ఞానము ద్వారా ఈ యొక్క సూక్ష్మ అదేవిధంగా స్థూల శరీరాలు రెండూ కూడా నశించి జీవునికి మోక్ష ప్రాప్తి అనేటటువంటిది ప్రాప్తిస్తూ ఉన్నది. కనుక ఈ యొక్క మూడు శరీరాలతో కలిగి ఉన్నటువంటి జీవుడు రెండు శరీరాల యందు జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఈ యొక్క స్థూల శరీరమునందు జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు, అదేవిధముగా సూక్ష్మ శరీరమునందు జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు.
ఎటువంటి జ్ఞానము అంటే స్థూల శరీరము ద్వారా ప్రపంచ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని, అదే విధముగా సూక్ష్మ శరీరము ద్వారా ప్రపంచ సంబంధమైనటువంటి వృత్తిపరమైన జ్ఞానాన్ని జీవుడు పొంది ఉన్నాడు.
కారణ శరీరమునందు మాత్రము జ్ఞానము లేకపోవడం చేత మరో జన్మకు కారణమవుతూ ఉన్నాడు. కనుక జీవునికి ఎన్ని శరీరాలు ఉన్నాయి అంటే మూడు శరీరాలు ఉన్నాయి అని మనకి తెలియబడుతూ ఉన్నది. అయితే ఆ యొక్క మూడు శరీరాలు ఎక్కడ మనకి తెలియబడుతూ ఉన్నాయి అని కనుక మనం చూసినట్లయితే ఇవి ప్రతిరోజు కూడా మనకి అనుభవయోగ్యమైనటువంటి శరీరాలే. కాకపోతే వాటి యందు మనం విచక్షణ జ్ఞానంతో విచారణ చేయము గనక వాటి యొక్క జ్ఞానం అనేటటువంటిది మనకి ఏమాత్రము లభించి ఉండదు. కనుక ఈ యొక్క మూడు శరీరాలు ఏ విధంగా ఉంటాయి అంటే మనము నిద్ర లేచినది మొదలు మరలా పరుండు వరకు ఏ శరీరంతో అయితే మనము తాదాప్యత చెంది ఈ యొక్క ప్రపంచంతో సంబంధాన్ని కలిగి అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు చేస్తూ వాటి నుండి వచ్చేటటువంటి సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటామో ఆ యొక్క శరీరాన్నే మనము స్థూల శరీరము అని చెప్పబడుతూ ఉన్నాం. అదేవిధంగా రాత్రి సమయమునందు కలల్లోకి మనకు జారుకొని, అంటే కలల ప్రపంచంలోకి మనం పోయి అనేక రూపాలను ధరించి ఆ యొక్క రూపాల ద్వారా అనేక రకాలైనటువంటి కార్యకలాపాలు చేసుకుంటూ వాటి ద్వారా అనుభవాన్ని పొందుతూ అక్కడ కూడా సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటాము మనము కలల రూపంలో.
అంటే స్థూల శరీరంతో ఈ యొక్క ప్రపంచంతో మనం నిద్ర లేచినది మొదలు ఏ విధంగానైతే పరిచయాన్ని పెంచుకొని సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటామో ఈ యొక్క ప్రపంచము ద్వారా, అదేవిధముగా సూక్ష్మ శరీరమునందు మనమే అనేక రూపాలను ధరించి ఆ యొక్క ప్రపంచమునందు అనేక అనుభవాలను పొందుతూ అక్కడ కూడా సుఖ దుఃఖాలను అనుభవిస్తూ ఉంటాము. ఇకపోతే కారణ శరీరము అంటే ఏమిటి అంటే, ఈ యొక్క కారణ శరీరం అనేటటువంటిది పూర్తిగా అజ్ఞానముతో కూడుకుని ఉంటుంది. ఈ యొక్క కారణ శరీరమునందు జీవునికి ఏమాత్రము కూడా జ్ఞానం అనేటటువంటిది వికసించదు. ఎందుకు అంటే అది గాఢ నిద్ర. ఆ యొక్క గాఢ నిద్రనే మనము కారణ శరీరము అని చెప్పబడుతూ ఉన్నాం. ఆ యొక్క కారణ శరీరమునందే సుషుప్తి అవస్థ అని మనం చెప్పబడుతూ ఉన్నాం. ఆ యొక్క కారణ శరీరం నందు ఉన్నటువంటి యొక్క సుషుప్తి అవస్థ ఏదైతే ఉన్నదో ఆ యొక్క సుషుప్తి అవస్థలో జ్ఞానం అనేటటువంటిది ఏ విధముగానో ప్రకాశింపబడుతూ ఉండదో ఈ యొక్క జీవునికి. కనుక అది పూర్తిగా అజ్ఞానముతో కూడుకుని ప్రయాణిస్తూ ఉంటుంది. అది అజ్ఞానంతో కూడుకుని ఉంటుంది కనుక అక్కడే మనకి జ్ఞానం లేకపోవడం చేత ఈ యొక్క ప్రపంచ సంబంధమైనటువంటి అనేక విషయ వృత్తులన్నీ కూడా పేరుకుని అవి సంస్కారంగా మారి మరో జన్మకి మనల్ని తీసుకుని పోయేటటువంటి కారణాలు అవుతూ ఉన్నాయి. కనుక జీవుడు అనేటటువంటి వాడు ఈ విధంగా మూడు శరీరాలను ధరించి మూడు రకాలైనటువంటి అనుభవాలను పొందుతూ నిరంతరము కొనసాగుతూ ఉన్నాడు. ఈ యొక్క మూడు రకాలైనటువంటి శరీరాలకు సంబంధించిన మరింత జ్ఞానాన్ని కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసి మనకున్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకుని స్వస్వరూప జ్ఞాన ప్రకాశులమై ప్రకాశించి సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని వికసింపజేసుకునేటటువంటి మార్గంలో ప్రయాణించే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.